Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. వంట రాని వాళ్ళు కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మటన్ కర్రీని ఎలా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి దాంట్లో ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిగా అయ్యాక దాంట్లోకి మనం స్పైసెస్ కొద్దిగా వేసుకోవాలి. స్పైసెస్ అనేవి కాస్త వేగాక ఇప్పుడు దాంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని ఒక టూ కప్స్ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా ఉడకడానికి కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో కాస్త ఇలా ఫ్రై చేసి ఏదైనా మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయలు అనేవి దగ్గరగా అయ్యాయండి, మంచిగా ఉడికాయి. ఇలా అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మీరు ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి మనం కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి బాగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మటన్ని ఒక కేజీ వరకు వేసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకున్నాక అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం అవన్నీ కూడా మటన్కి బాగా పట్టేలా అంతటిని బాగా కలుపుకోవాలి. చూసారా, బాగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మటన్ నుంచి వాటర్ సెపరేట్ అయిందండి. మటన్ కూడా కొంతవరకు ఉడికింది బాగానే. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక కప్పు వరకు టమాటోస్ని వేసుకోవాలి. అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటోస్ అనేవి మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఉడికాక ఇప్పుడు దాంట్లోకి మనం ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకున్నాక అంతటిని ఒకసారి బాగా కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలండి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మీకు నచ్చితే ఇలా ఒక ఫుల్గా ఉండే ఒక వెల్లుల్లిని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వేసుకున్నాక కుక్కర్ క్యాప్ని పెట్టి సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఉడికించుకుంటే మటన్ అనేది చాలా బాగా ఉడుకుద్దండి. ఇప్పుడు సిక్స్ విజిల్స్ తర్వాత చూస్తే మటన్ అనేది చాలా బాగా ఉడికిందండి. అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్మెల్ సూపర్గా వస్తుందండి. ఇప్పుడు దాంట్లోకి ఒక ఫుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. అలాగే ఇక్కడ మీరు ధనియాల పొడి అవి కూడా వేసుకోవచ్చండి. నేను అవేం వేయట్లేదు. ఒక స్పూన్ మటన్ మసాలా వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఒకసారి అంతటిని బాగా కలుపుకోవాలండి. మసాలాలు అనేవి మటన్ మొత్తానికి పట్టుకునేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ వరకు కసూరి మేతిని నలిపి దాంట్లో వేసుకోవాలి. కసూరి మేతి అనేది చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అంతటిని ఒకసారి బాగా కలిపి మరో మూడు నిమిషాలు ఉడకనిస్తే చాలు, సరిపోతుంది. మటన్ రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Please like, share and comments. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe అండి. Thank you.